హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. ఇంక welcome to our channel Prathi roju vlogs. ఈరోజు నిన్న మనం సరుకులు తెచ్చుకున్నాం కదా, చెప్పాను కదా షాప్కి వెళ్ళి నా నెల జీతంతో నేను సరుకులు తీసుకొచ్చాననేసి. నెల మొత్తం సరిపడా సరుకులు మా చూపించాను మా సరుకులు మీకు. వాటిని నేను ఎందులో వేశాను, ఎలా నేను సర్దుకున్నాను అనేసి ఈ వీడియో అనమాట. చూడండి ఎలా అయితే నేను డబ్బాల్ని కడిగి పెట్టేసి శుభ్రంగా తుడిచేశాను. ఇంకా కొన్నింటిని కొన్నింటిలో ఇట్లా వేస్తూ ఉన్నాను అనమాట సరుకుల్ని. మీరు ముందుగా చూసినట్లుగా అన్నీ డబ్బాల్లో వేసి ఇంకొంచెం మార్పులు చేర్పులు చేసి మన వంటగదిని కొంచెం నీట్గా సర్దుకుందాం అనేసి ఇలా అయితే స్టార్ట్ చేశాను. చూడండి అన్నీ అన్నిట్లో పోస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో సరుకులు అయిపోయి చాలా రోజులైందండి. ఈ మధ్య కాలంలో కొంచెం తీసుకురావడం, వేరే ఖర్చులు ఉండడం మూలంగా నేను తీసుకురాలేకపోయాను. ఎప్పటికప్పుడు తెచ్చుకుంటుంటే సరుకులు డబ్బులు కూడా అయిపోతూ ఉన్నాయి. కానీ ఇంట్లో సరిగా సరుకులు లేక వాడుకోవడానికి అరాకొరాగా వాడుకొని అస్సలు ఇష్టం లేదండి. అలాగా ఎప్పుడు ఇంట్లో సరుకులు ఉంటేనే కాస్త నిండుగా ఉంటుంది పిల్లలకి వండి పెట్టుకోవడానికి కదా. నేను సరుకులు తెచ్చిందాకా నా మనసు మనసులో లేదండి. ఎప్పుడెప్పుడు సరుకులు తెద్దామనేసి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. కొన్ని వీడియోస్లో మీరు చూసే ఉంటారు, మా డబ్బాలన్నీ ఖాళీ అయిపోయినాయి, బాక్సులన్నీ కొన్ని వీడియోస్లో ఉన్నాయి ఖాళీగా. అలా ఉ అలా నేనే చూసి బాధపడ్డాను అనమాట, సరుకులు ఎప్పుడు తేవాలి ఎప్పుడు తేవాలి అనేసి. కానీ ఏం చేస్తాం, చాలీ చాలని జీతాలతోటి అన్నీ మన జీతంతో అన్ని ఖర్చులు ఉంటాయి కదా, వాటిల్లోనే మనకు వచ్చే జీతంలోనే మొత్తం సరిపెట్టుకోవాలి. చాలీ చాలని సంపాదనలు ఉంటే ప్రతి ఇంట్లో పరిస్థితి ఇదేనండి. కానీ ఏం చేస్తాం, మనం ఎలా వీలైతే అలాగే చేయాలి కదా. ఇంకా ఇప్పుడైతే నేను కొన్ని ఖర్చులు మేము ఆపేసి ఇంకా నేనైతే సరుకులు తీసుకొచ్చాను అనమాట. ఏ పూటకు ఆ పూట అట్లా తెచ్చుకుంటే అస్సలు బాగుండలేదు, నాకు నచ్చలేదు. అందుకనేసి నేను మా వారికి చెప్పి సరుకులు తీసుకొస్తాను, మిగతా ఖర్చులు తర్వాత చూసుకుందాం అనేసి నేను సరుకులు అయితే తెచ్చాను అనమాట. ఇంటి నిండా సరుకులు ఉంటే కొంచెం ఖర్చు తగ్గుతుంది. మా చీటికి మాటికి పిల్లల్ని కొట్టు దగ్గరకు పంపించి అవి తీసుకురా ఇవి తీసుకురా అని వాళ్ళకి ఇబ్బంది లేకుండా గబక్కన మనం ఏదైనా వండుకోవాలంటే ఏ టైంలో అయినా కావాలంటే అందుబాటులో ఉంటాయి కాబట్టి అన్నీ నెలకు మొత్తం సరిపడా కాకపోయినా ఒక పది రోజులకైనా కొంతమంది తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తే చీటికి మాటికి కొట్టు దగ్గరికి వెళ్లకుండా మనకి ఇంట్లో చేతమ్మట ఉంటాయి అన్నమాట సరుకులు. కొన్ని ఖర్చులు ఆపుకొని ముందు బియ్యం సరుకులు ఇంటి నిండా ఉంటే మనకి కొంచెం ఇల్లు నిండుతుంది, కొంచెం అంత ఖర్చు అవ్వదన్నమాట. ఒకేసారి తెచ్చి పెట్టుకుంటే ఒక బియ్యం మనం సరుకులు తెచ్చుకుంటే అంత డబ్బులు అవ్వకుండా కొంచెం సేవ్ చేసుకున్నట్లే అయిద్దనమాట. మీరు గమనించండి, ఎప్పటికప్పుడు తెచ్చుకునే డబ్బులు ఎక్కువ అవుతాయి. సరుకులు ఒకేసారి తెచ్చుకుంటే ఆ సరుకులు కొంచెం తక్కువ అమౌంట్లో వస్తాయి, నెలకి సరిపడా లేకపోతే ఇరవై రోజుల కన్నా అట్లా వస్తాయి అన్నమాట. అలానే చేస్తాను నేను, అలాగే ప్రయత్నిస్తాను అనమాట. చూడండి మా దగ్గర ఉన్న డబ్బాల్లో పోసేస్తున్నాను. ఏంటి ఇన్ని హార్లిక్స్ డబ్బాలు ఉన్నాయి, ఇవన్నీ మీరు తిన్నారా అనుకుంటున్నారేమో, కాదండి, నేను చెప్పి ఉన్నాను కదా మేము జ్యూస్ జ్యూస్ షాప్లో వర్క్ చేస్తామనేసి. జ్యూస్ దగ్గర మేము హార్లిక్స్ వాడతాం కదా జ్యూస్లో వేయడానికి గ్లాస్లో, ఆ డబ్బాలు అయిపోతూ ఉంటాయి అన్నమాట. మా ఓనర్ గారికి చెప్పి నేను కొన్ని డబ్బాలు అయితే తీసుకొచ్చాను. మనకి ఇప్పుడు సరుకులు పోసుకోవడానికి ఆ డబ్బాలు అయితే యూజ్ అయినాయి అనమాట. చూడండి చక్కగా ఇవన్నీ మళ్ళీ డబ్బాలు కొనాలంటే చాలా ఖర్చు అయ్యి ఉండేది. మా దగ్గర ఉన్న డబ్బాలు ఇలా పోసేస్తున్నాను అనమాట. మన సరుకులన్నీ సగ్గుబియ్యం పోసేసాను, సేమియాలు చక్కగా వే రేపొద్దున నేను పిల్లలకి చలువ చేసిద్ది కదా అందుకనేసి బెల్లం పాయసం చేస్తాను, పాలు వాడకుండా. మనం ఎర్ర బెల్లం తెచ్చున్నాం కదా. చూడండి చింతపండు కూడా రెడీగా ఉంది. ఒకేసారి చింతపండు కాస్త ఉడకబెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతపండు పులిహోర చేసుకోవడానికి ఉడకబెట్టి పెట్టేస్తాను అనమాట ఫ్రిడ్జ్లో. ఐదారు సార్లకైతే వచ్చింది. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశాను అనిపించింది. మన డబ్బాల్లో ఉన్న సరుకులన్నీ చూడండి ఏవే ఉన్నాయి అనేసి. పంచదార, మినపగుళ్ళు, ఇంకా గోధురవ్వ, బొంబాయి రవ్వ, మినపగుళ్ళు, సేమ్యాలు, సబ్బులు, సగ్గుబియ్యం, చింతపండు, ఆయిలు అన్నీ అయితే ఇలా అయితే చక్కగా అమర్చి పెట్టేశాను. ఒక నెల వరకు అస్సలు దిగులు అనేది లేదండి, చక్కగా వాడుకోవచ్చు. పొదుపు చేసుకుంటే నెల మొత్తం మళ్ళీ జీతం వచ్చేంత వరకు మనకి ఈ సరుకులు పనికొస్తాయి అన్నమాట. ఇంకా మన వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు లైక్ చేస్తేనే మేము ముందుకెళ్ళడం జరిగిద్ది అనమాట. ఇంకా అంతేనండి, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేను. మన ప్రతిరోజు వ్లాగ్స్ని ముందుకు తీసుకెళ్ళడం మీ చేతుల్లోనే ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన గిన్నెలన్నీ పైన అలమార్లో పేరు చేస్తానన్నమాట. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు, అందరికీ పూర్తిగా చూసినందుకు thank you so much. Bye friends.